Hi hello friends, welcome back to AIF updates. అయితే లేటెస్ట్ గా మన యానిమల్ మూవీ డైరెక్టర్ అయిన సందీప్ గారు ఒక ఇంటర్వ్యూలో Spirit Movie గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్పారు. అయితే అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు welcome back to AIF updates. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. And let's begin the video.
Ready, start చేద్దాం.
ఓకే, ఇంకా విషయానికి అయితే వచ్చేద్దాం. సో మన Prabash గారి Movies లిస్ట్ లో ఉన్న మోస్ట్ అవైటెడ్ Movies లో ఈ Spirit Movie కూడా ఒకటి. అండ్ ఈ మూవీ గురించి ఫ్యాన్స్ అయితే చాలా ఎదురు చూస్తున్నారు. అండ్ Sandeep reddy vanga డైరెక్షన్ లో చేస్తున్న ఈ మూవీలో మన Prabash గారు first time police officer character లో అయితే కనిపించబోతున్నారు. అండ్ యానిమల్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తీసిన తర్వాత మన సందీప్ గారు తీస్తున్న మూవీ అయితే Spirit. మన సందీప్ గారు డైరెక్ట్ చేయబోతున్న మూవీ కాబట్టి ఆడియన్స్ అయితే ఈ మూవీ గురించి చాలా భారీ అంచనాలతోనే ఎదురు చూస్తున్నారు. అయితే అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి Movies లో హీరోల క్యారెక్టర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ ఈ Spirit మూవీలో కూడా మన Prabash ని అలాంటి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ లో చూడబోతున్నామని ఫ్యాన్స్ అయితే ఇంకా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుందంట. అండ్ సందీప్ గారు రీసెంట్ ఇంటర్వ్యూలో ఈ మూవీ స్టోరీ గురించి మాట్లాడుతూ ఈ మూవీలో మన Prabash గారు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ లో కనిపించబోతున్నారని, అండ్ తనకు దగ్గరగా ఉన్న వ్యక్తితో ఒక ప్రాబ్లం అయితే జరుగుతుంది. అండ్ ఆ ప్రాబ్లం జరిగిన తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది స్టోరీ అంట. అయితే ఈ మూవీ స్క్రిప్ట్ ఆల్మోస్ట్ 60% పూర్తి అయిపోయిందంట. అండ్ డిసెంబర్ వచ్చే టైంకి ఈ మూవీ ఫుల్ స్క్రిప్ట్ అయితే రెడీ అయిపోతుందని, అండ్ ఆ తర్వాత మూవీ షూటింగ్ స్టార్ట్ అవుతుందని సందీప్ గారు చెప్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ మూవీకి 300 కోట్లకు పైగానే బడ్జెట్ ఉంటుందంట. అయితే టీజర్ అండ్ ట్రైలర్ ఆడియన్స్ కి బాగా రీచ్ అయితే ఈ మూవీకి ఫస్ట్ డేనే 150 క్రోర్స్ రావడం అయితే పక్కా అని చెప్పారు. సో ఇదేనమాట ఈ రోజు వీడియో. సో ఇంతవరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికైనా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. అండ్ మళ్ళీ మనం రేపు వచ్చే వీడియోలో కలుసుకుందాం. అండ్ అంతవరకు బాయ్.
ఉంటాను బాబు, love you.
Thank you Nageswararao.